ఫ్రెండ్స్, కొరియాలో ఉండే వీళ్ళంతా ప్రెసిడెంట్ ఫోటోని కార్డ్ బోర్డ్ మీద కనిపించేలా ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే ప్రెసిడెంట్ the birthday ఉంటుంది అండ్ ఆ రోజు ప్రెసిడెంట్ ని ఇంప్రెస్ చేయాలి అనుకుంటారు. కానీ వీళ్ళలో ఒక వ్యక్తి మాత్రం కార్డ్ బోర్డ్ ని సరిగా తిప్పలేకపోతాడు. అందుకే ఒక ఆఫీసర్ ఇతని దగ్గరికి పిలిచి చాలా ఘోరంగా తిడతాడు. అండ్ ఇతనికి ఆ కార్డ్ బోర్డ్ ని ఇచ్చి ఇంటికి పంపించి ఇంట్లో కూడా ప్రాక్టీస్ చేయమని చెప్తాడు. కానీ ఇన్ని తిట్లు తిన్న ఈ వ్యక్తికి ఆ పని మీద ఇంట్రెస్ట్ పోతుంది. అండ్ ఈ వ్యక్తి ఇంటికి వెళ్లి బ్రష్ చేస్తూ ఉంటే ఎదురుగా ఉన్న ఇతని ఫ్రెండ్ తన ఇంట్లో కార్డ్ బోర్డ్ ని తిప్పే ప్రాక్టీస్ చేస్తూ కనిపిస్తాడు. అండ్ అది చూసి ఈ వ్యక్తికి కోపం వచ్చి ఎలా అయినా ప్రెసిడెంట్ మీద రివెంజ్ తీసుకోవాలి అనుకుంటాడు. ఇంకా తర్వాత రోజు మార్నింగ్ అలారం మోగగానే ఈ వ్యక్తి నిద్రలేస్తాడు. అండ్ ఈ రోజే ప్రెసిడెంట్ పుట్టినరోజు. అండ్ ప్రతి ఒక్కరు ప్రెసిడెంట్ పుట్టినరోజు జరిపే పనిలో బిజీగా ఉంటారు. అండ్ అక్కడ ఉన్న వాళ్ళంతా ప్రెసిడెంట్ కోసం తయారు చేసిన కార్డ్బోర్డ్ ఫోటోని ప్రెసిడెంట్ కి చూపించడం కోసం చాలా ఎక్సైటింగ్ గా వెయిట్ చేస్తూ ఉంటారు. అండ్ కొద్దిసేపటికి అందరూ కార్డ్బోర్డ్ ని తిప్పగానే ప్రెసిడెంట్ ఫోటో మొత్తం కరెక్ట్ గా వస్తుంది. కానీ ప్రెసిడెంట్ పన్ను మాత్రం ఒకటి కనిపించదు. అండ్ ఇంతకీ ఆ ఫోటో ఎక్కడికి వెళ్ళిందో చూసే ముందు మీకు ఈ డబ్బుల కంటే మీ అమ్మ ప్రేమ గొప్పదని భావిస్తే వీడియోని లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని కమెంట్ లో లవ్ you మా అని టైప్ చేయండి. చివరికి ఆ కార్డ్బోర్డ్ ఫోటో ఉన్న ఈ వ్యక్తి ప్రశాంతంగా ఇంట్లో పడుకొని ఉంటాడు.